Hello my YouTube family, welcome to my channel. ఈరోజు చేపల గుడ్డు ఫ్రై చేసుకుందాము. ఇలా సపరేట్ గా ఒక గిన్నెలోకి ఏదైతే మనము నీట్ గా కడిగి పెట్టుకున్నామో ఆ గుడ్డు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు పౌడర్ వేసుకొని ఆ వాటర్ ఇంకేదాకా ఉడికించి పెట్టుకోండి. ఇప్పుడు సపరేట్ గా ఒక పాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని మనం ఫ్రై ఉడికించి పెట్టుకున్న గుడ్డు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి, కొంచెం పసుపు, చిల్లీ పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కాసేపు వేయించుకోండి. కొత్తిమీర మీకు ఎంత కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే. Thank you so much.